Hi everyone, welcome back to our channel okay vernica Reddy fun days.
ఇంకా Varalakshmi vratam మరుసటి రోజు అయితే కలశాన్ని మనము జరుపుతాం కదా, అంటే కదిలించుకొని అమ్మ యథాస్థానంకి వెళ్ళాలి అన్నట్టు మనము ఆ రోజైతే ఇలా పూజ అయితే చేసుకుంటాము. సో నేనైతే ముందు రోజు మనం పూజ చేసి పెట్టినటువన్నీ నేను పూలు అక్షింతలన్నీ ఒక దాంట్లో కలెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ వినాయకుడు ఏదైతే ఉన్నారో మనము నీళ్ళల్లో కలిపేసుకోవచ్చు అనమాట. నీళ్ళల్లో కలిపేసుకొని ఏ చెట్టుకైనా పోసేయచ్చు మొదట్లో. సో అలాగా. సో ఇక్కడ ఫస్ట్ అయితే అన్నీ వైండప్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఉన్న మనము బియ్యం పెట్టాం కదా, ఈ బియ్యాన్ని ఏదైనా బియ్యం పాయసం అలాంటివి ఏమైనా చేసుకొని దేవునికి నివేదన చేసుకోవచ్చు. సో అదనమాట. ఇంక ఈ టెంకాయ అయితే నేను పెట్టినటిది దేవుని దగ్గర పెట్టినది, ఇది అయితే దేవునికి ప్రసాదం కింద టెంకాయ కొట్టేసి అది ఏదైనా స్వీట్లో కానీ దేంట్లో అయినా కానీ యాడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇవన్నీ పూలు, వాడిపోయిన పూలన్నీ తీసేద్దాము.
ఇంకా Varalakshmi vratam అంటే చిన్న పండగ ఏం కాదు. మామూలుగా వేరే పండుగలు అయితే ఇంతసేపు 1-2 అవర్స్ వరకు పూజ అయిపోయే వరకే ఉంటుంది. కానీ Varalakshmi vratam రోజు అయితే మార్నింగ్ ఉదయం లేచినప్పటి నుంచి ఈవినింగ్ తాంబూలాలు అయిపోయే వరకు చాలా పనే ఉంటుందన్నమాట. ఇంకా ఆ రోజు పనే కాకుండా ఇంకా మరుసటి రోజు కూడా ఉంటుంది. మనం చేసి పూజ చేసుకున్నవన్నీ వైండప్ చేసుకోవడము, అవన్నీ తీసుకోవడము, కలశం కదిలించుకోవడము, కలశం కింద పెట్టిన బియ్యాన్ని ప్రసాదం చేసుకోవడము, మళ్ళీ నైవేద్యం చేసుకోవడం, ఇలాగ చాలా కార్యక్రమం అయితే ఉంటుంది కదా. సో అందుకనే Varalakshmi vratam అంటే ఒక పెద్ద పండగ అని చెప్పొచ్చు అనమాట. చాలా ఓపిక కావాలి అమ్మవారికి చేసుకోవడానికి అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఈ అక్షింతలు అయితే అస్సలు తొక్కకూడదు, మనం పూజలో వాడినాటివి కాబట్టి ప్రతి చిన్న గింజతో సహా అన్నీ నీట్గా తీసుకోవాలి, ఎక్కడ ఏమీ పడకుండా అనమాట. ఇంకా ఇవి ప్రసాదాల కింద పెట్టినటివి అయితే మనం అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంకా పూజ అయిపోయిన మరుసటి రోజు అయితే ఇలాంటి పనులన్నీ ఉంటాయి కదా. సో ముఖ్యంగా మనము ఈ వీడియోలో అయితే నేను మాట్లాడాలనుకునేటిది, చాలామంది కొత్తగా పూజలు చేసే వాళ్ళైనా లేకపోతే ఇప్పుడే స్టార్టింగ్ చేస్తున్న వాళ్ళైనా ఇలాంటి ప్రొసీజర్స్ చాలా ఉంటాయని భయపడి చాలా వరకు స్టార్ట్ కూడా చేయరనమాట. సో నా ఒపీనియన్లో ఏంటంటే పూజ చేయడం ఇంపార్టెంట్. అది ఎలా చేయాలి ఏంటి అనేటిది అది ఎవరెవరికి ఇష్టమైనట్టు వాళ్ళు చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ముఖ్యంగా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఈ మధ్యకాలంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో పూజా వీడియోస్ చూస్తే వాటిలో చాలా రకమైన పూజా వస్తువులు అనేటివి వాడుతూ ఉంటారు. సో స్టెప్స్ దీపాలని చెప్పేసి, గోపురాలని చెప్పేసి, అవి చాలా చాలా డిఫరెంట్ అండి. ఇంకా చాలా వరకు చాలా డిఫరెంట్ బ్రాస్ ఐటమ్స్, చాలా విగ్రహాలు, ఇలాగా చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్వి పెట్టి, అంటే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే కొత్తగా పూజలు చేసే వాళ్ళకి ఓహో ఇవన్నీ కొనుక్కోవాలేమో, లేదు అంటే ఇవన్నీ ఉండాలేమో, ఇలా చేసుకోవాలేమో అన్నట్టు అనమాట. సో నాకు అనిపించేది ఏంటంటే ఇవన్నీ చూసి భయపడొద్దండి. సో పూజకి కావాల్సింది మనకి మెయిన్గా చాలా వరకు దేవుడి పటం ఉంటే చాలు అనిపిస్తుంది. సో దేవుడి పటం కూడా ఏర్పాటు చేసుకోలేని వాళ్ళకి, అంటే దూరంగా ఉండి ఫారిన్ కంట్రీస్లోనో ఇలాగా ఉన్న వాళ్ళకి ఒక ప్రింట్అవుట్ ఉంటే చాలన్నమాట. దేవుని ఫోటో ప్రింట్అవుట్ ఉంటే చాలు, సరిపోతుందన్నమాట. సో అంతే, ఇంకా మెయిన్గా ఒక ధూపము, దీపము, నైవేద్యము అనేటిది పెట్టుకుంటే కూడా చాలు, ఆ అమ్మవారి అనుగ్రహం అనేటిది అందరికీ వస్తుంది. సో మంత్రాలు, దాంట్లో ఉండే శ్లోకాలు, లేకపోతే పెద్ద పెద్దవి రాకపోయినా కానీ మనకి వచ్చిన, మనకి కామన్గా చదువుకోగలిగినటివి, లేకపోతే మనం ఆడియో ప్లే చేసుకుంటూ పూజకు సంబంధించినటిది పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీరు ఇక్కడ నా వీడియోలో అబ్జర్వ్ చేస్తే కనుక నేను పసుపు గణపతిని చేసుకున్నటిదైతే వాటర్లో కలుపుకున్నానండి. అండ్ ఇక్కడ అక్షింతలు ఏవైతే ఉన్నాయో నీట్గా అయితే వైండప్ చేసుకుంటున్నాను. సో that అవన్నీ తీసేసుకున్న తర్వాత కలశాన్ని కదుపుతాను. ఇంకా ఇక్కడ పెట్టిన గాజులు అయితే మళ్ళీ కూడా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. సో జాకెట్ బ్లౌజెస్ అనేటివి నేను కింద ఏర్పాటు చేసుకున్నాను కదా, అవి మళ్ళీ కలశానికి కానీ పెట్టుకోవచ్చు, లేదు అంటే మళ్ళీ ఇలాగా వీటి మీద వేసుకోవడానికి కానీ ఉపయోగించుకోవచ్చు. సో ఇలాగా నేను ఒక 2 to 3 sets అనేటివి సపరేట్గా పెట్టేసుకొని పూజలప్పుడు అయితే ఇలాగా పెట్టేసుకుంటానన్నమాట. పాత అంటే ఆల్రెడీ ఏవైనా వేరేవి వాడకుండా ఇలా బ్లౌజ్ పీసెసే వాడుకుంటానన్నమాట. ఇంకా చాలా వరకు చూస్తే అమ్మవారిని రూపం కానీ లేకపోతే అమ్మవారిని రెడీ చేయడానికి చాలా ఎక్స్పెన్సివ్గా డబ్బులు కేటాయించి అయితే వాటిని కొనుగోలు చేస్తూ ఉంటారండి. వాటిని ఇంకా ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత వాటిని తీసి భద్రపరుచుకొని నెక్స్ట్ ఇయర్ వరకు పెట్టుకోవడం అనేది ఒక పెద్ద టాస్క్ అనమాట. సో అలాగా మీరు ఎఫర్ట్ చేసి మీరు పెట్టుకోగలరు అంటే కనుక అలాగ చేసుకోవచ్చు. లేదు అంటే సింపుల్గా అయితే మీరు బేసిక్ ఇన్వెస్ట్మెంట్ తోటి చేసుకున్నా కూడా సరిపోతుంది కదా అనిపిస్తూ ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో చూస్తుంది ఏంటంటే ఎంత గ్రాండ్గా చేసుకున్నాము, ఎంత ఖరీదైన గిఫ్ట్ ఇచ్చాము, రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాము, లేకపోతే ఎంత బాగా డెకరేట్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసాము అనేది ఎక్కువగా చూస్తున్నారు. కానీ ఎంత పీస్ఫుల్గా చేసుకుంటున్నాము అనే దాన్ని చాలా తక్కువ అయిపోయిందనమాట. సో నేను ఈ వీడియోలో అందరికీ చెప్పాలి అని అనుకునేటిది ఈ పాయింట్ మీదనే అనమాట. ఈ పాయింట్ మీదనే స్ట్రెస్ చేద్దాం అనుకుంటున్నాను. మనలో చాలామంది మనము ఎక్కువగా పూజించేది, పూజ చేసేది కూడా మన ఖర్చులు, అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి, తగ్గాలమ్మా అని చెప్పి మనము ప్రే చేస్తూ ఉంటాము. అలాంటి అనవసరమైన ఖర్చులే మన పండగలో ఇంక్లూడ్ చేసుకొని మనం చేసుకోవడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటో నాకు తెలియదు మరి. సో నేను బేసిక్గా దీని గురించే మాట్లాడాలని అనుకున్నానన్నమాట.
ఇంకా అమ్మవారికి అయితే బాగా మొక్కుకున్న తర్వాత కలశాన్ని అయితే కదిపించుకున్నాను. ఇంకా పైన పెట్టిన టెంకాయని పక్కకు జరిపేసి లోపల వేసినటివి ఆకులు ఇలాంటివన్నీ సపరేట్ చేసుకుంటున్నాను. ఇంకా మనం కలశంలో నాణ్యము ఇలాంటివి వేస్తూ ఉంటాం కదా. సో నాణ్యము ఒకటి గింజ ఇలాంటివి, సో అవన్నీ తీసేసుకోవచ్చు. తీసుకొని మళ్ళీ మనం పూజలో వాడుకోవచ్చు అన్నమాట. సో ఇంకా ఈ వాటర్లో ఇందాక నేను పసుపు గణపతిని కలిపిన వాటరు అనేటివి అన్నీ మిక్స్ చేసేసుకొని అయితే చెట్టు మొదట్లో వేసేస్తానన్నమాట. ఇది ఇలాగా తొక్కకుండా మనం చెట్టు మొదట్లో వేసుకోవచ్చు, లేదు అంటే ఎవరు తొక్కని చోట ప్లేస్లో కూడా పోసేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే చేస్తున్నాను. ఇంక ఇక్కడ పూజలో వాడినాటి సామాన్లన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ వాటన్నిటినీ కూడా వైండప్ చేసుకుంటానన్నమాట. ఇంకా ఈ బియ్యం అయితే ప్రసాదం కింద చేస్తున్నాను, బెల్లపన్నం చేద్దామని చెప్పేసి.
ఇంకా కలశంలో ఉన్న నీళ్ళైతే తులసి చెట్టుకైతే పోసుకుంటున్నాను. సో తులసి చెట్టుకి లేకపోతే మన ఇంట్లో ఏ చెట్లకైనా పోసేసుకోవచ్చు. సో ఇంకా తులసి చెట్టు ఉంది కాబట్టి తులసి చెట్టుకైతే పోస్తున్నాను అనమాట.
ఇంకా ఈ పనులన్నీ ఫినిష్ చేసుకోవాలని చెప్పేసి కొంచెం డే అయితే ఎర్లీగానే స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా సాటర్డే రోజు అయితే ఈ పనులన్నీ ఫినిష్ చేసేసుకుంటే ఇంకా మామూలుగా సండే అయితే మళ్ళీ మనము ఏదో ఒకటి మళ్ళీ వండుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇంకా సాటర్డే రోజు అయితే ఫినిష్ చేసేసుకుంటున్నాను. ఇంకా అలాగే పెట్టేసి కూడా ఉంచకూడదనమాట. కలశాన్ని అయితే మరుసటి రోజు కదపాలి. సో అదే నేను తెలుసుకున్నది. మా అమ్మ వాళ్ళు అయితే అలాగే చేస్తారనమాట. ఇంకా మరుసటి రోజు అయితే కదిపిచ్చేసుకొని దానికి కూడా ఒక టైం అంటూ ఉంటుందన్నమాట. సో ఆ టైం ప్రకారం అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా కదిపిచ్చేసుకొని దాంట్లో ఉన్న నాణ్యం అయితే మనము పూజలో పెట్టుకున్నటిది మన బీరువాలో పెట్టుకోవచ్చు, మన బ్యాగుల్లో వేసుకోవచ్చు అలాగా. ఇంకా ఈ టెంకాయ అయితే దేవుని పూజా రూమ్లో అయితే నైవేద్యం కింద టెంకాయ అయితే సమర్పించుకుంటున్నాను. ఇంకా ప్రసాదం కింద చేసుకోవాలి అని చెప్పేసి బియ్యం కూడా తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇంకా స్టవ్ మీద పెట్టేసి వచ్చాను. ఇంకా అమ్మవారి పటం కూడా
ఇంకా కదిపిచ్చేసుకొని ఇక్కడ ఉన్న రెండు విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి స్పెషల్గా పూజల టైంలో మాత్రమే వాడతానన్నమాట. ఇవి రెండు. సో ఇవి క్లీన్ చేసేసుకొని ఇంకా లోపల పెట్టేసుకుంటాను మిగతా వెండి సామాన్తో పాటు. ఇంకా ఆల్రెడీ నాకు పూజ గదిలో వేరే అమ్మవారి విగ్రహము అది కూడా సిల్వర్దే ఉంది, అండ్ వినాయకుని విగ్రహం కూడా ఉందన్నమాట. ఇది మాత్రము సపరేట్గా పూజలప్పుడు మాత్రమే పెట్టుకుంటాను. ఇంకా అక్కడ పూజ రూమ్లో ఉన్నట్టువైతే కదిపించను అనమాట. సో ఇంకా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న పసుపు కుంకుమ ఇలాంటివి కూడా అన్నీ తీసి ఇంకా పూజా రూమ్లో అయితే అరేంజ్ చేసేసుకుంటున్నాను. సో ఇంకా పూజా రూమ్ అనేది ఫినిష్ చేసుకున్నాను అనమాట, అన్నీ పెట్టేసుకొని. ఇంకా అమ్మవారికి ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా టెంకాయ అయితే కొట్టేసుకొని దేవునికి అయితే పూజ చేసుకున్నాను అనమాట. సో ఇదండి ఇంకా Varalakshmi vratam మరుసటి రోజు జరిగినది. సో నేనైతే ఇలా చేసుకుంటాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.